ఏం చేస్తున్నాం? ఎక్కడ క్వశ్చన్ చేస్తున్నాం? Work while you work and play while you play, and that is the way to be happy and gay. అమ్మాయి ఎప్పుడు చదువుకోవాలా, ఎప్పుడు పడుకోవాలా, ఎప్పుడు ఏం చేయాలా ఆలోచించాలని చెప్పింది కదా. Work while you work, ఎప్పుడు పని చేయాలో అప్పుడు పని చేయాలి.
కావలిలో ప్రముఖ దంత వైద్య నిపుణులు వినోద్ వీరస్వామి గారిని వేదిక అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ గారికి గుడ్ ఈవినింగ్.
చదువుతోనే సాధ్యమవుతుంది. మేమందరూ కష్టపడి కష్టపడి బాధపడి ఎంతో శ్రమించి కష్టపడి చదువుకున్నాం కాబట్టి నేను ఉద్యోగం చేశాను, 30 సంవత్సరాలు రిటైర్డ్ అయ్యాను. Retired but not tired. మీరు రిటైర్డ్ అయినా కూడా మీరు టైర్డ్ కావట్లే. మీలాంటి పిల్లలకు ఏదో ఒక మంచి మాట చెప్పి మీ జీవితాలు వెలుగులు నింపాలనేటువంటి ఒక ఆశ, ఒక ధ్యాస, ఒక శ్వాస మాకు ఉంటుంది. కాబట్టి మేము ముఖ్యంగా విద్యార్థుల్లోనే వెళ్తాం, మాకు వాళ్ళంటే ఇష్టం. కాబట్టి మీ తల్లిదండ్రులు చెప్పినటువంటి మంచి ప్రతి విషయం వినండి. మీకు మంచి పేరు తేవాలి, మా గ్రామానికి పేరు తేవాలి, మా ఊళ్ళో పేరు తేవాలి, మా తల్లిదండ్రులకు పేరు తేవాలి. అప్పుడే మేము పెళ్లి చేసుకున్నాం, అప్పుడు మేము చేసుకోం. మా మీద మీరు బాధపెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం మమ్మల్ని సాకుతుంది, ప్రభుత్వం స్కాలర్షిప్ ఇస్తుంది, హాస్టల్స్ అరేంజ్ చేసింది, మాకు అన్ని రకాల గుడ్డలు ఇస్తుంది, అన్ని రకాల పుస్తకాలు ఇస్తుంది. మేము చదువు మానం అని చెప్పి గట్టిగా మీరు ఎప్పుడైతే అడుగుతారో అప్పుడే మీకు చదువు పూర్తిగా అవుతుంది. ఆ చదువుతోనే ఏదైనా సాధించవచ్చు, మీరు ఎన్ని రకాలైనా సాధించవచ్చు. ఏం చెప్పారు తెలుసా డాక్టర్ అబ్దుల్ కలాం? కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి అన్నాడు. కలలంటే సినిమాలు కొండు, లేకపోతే మంచి మంచి బట్టలు కావాలనో ఆ కలలు కాదు. కాబట్టి మీరు బాగా చదువుకోండి, ఆ చదువుతోనే మంచి ఉద్యోగాలు సాధిస్తారు, మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ ఊర్లో గ్రామస్తులు కూడా మీరు మెచ్చుకుంటారు, మీ బంధువులు మెచ్చుకుంటారు, మీ తల్లిదండ్రులు మెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా మీకు సాధ్యపడతాయి. ఈ బాల్య వివాహాలు 2006 సెక్షన్ ప్రకారం పూర్తిగా నిషేధం. 18 సంవత్సరాల లోపు పిల్లల్ని ఎవరైనా సరే పెళ్లి చేస్తామంటే మీరు ఎవరికి ఫోన్ చేసినా కూడా వెంటనే మీ నాన్నైనా సరే మీ అమ్మనైనా సరే అరెస్ట్ చేస్తారు. ఎప్పుడు కూడా ఏ పరిస్థితిలో మీరు అవకాశం ఇవ్వకండి. మీరు ఇవ్వాల్సిన అవకాశం ఒక్కటే, ఒక్క చదువే, చదువు, చదువు, చదువు. దీని మీద ధ్యాస పెట్టండి. ఆటోమేటిక్గా మీ తల్లిదండ్రులు పూర్తిగా మారిపోతారు, మీరు మారిపోతారు. కాబట్టి మీ తల్లిదండ్రులు, మీ ఉపాధ్యాయులు వాళ్ళందరికీ ఒక మంచి గుర్తింపు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎన్ని టైమ్స్ బ్రష్ చేస్తారమ్మా మీరంతా? వన్ టైం. అయితే ఎన్నిసార్లు బ్రష్ చేయాలి? మరి ఎందుకని మీరు వన్ టైం చేస్తున్నారు?
సో ఓకే, సో కాబట్టి ఏంటంటే 2 టైమ్స్ ఖచ్చితంగా బ్రష్ చేయాలి, ఓకేనా? మార్నింగ్ చేయాలి, తర్వాత నైట్ కూడా బ్రష్ చేయాలి, ఓకేనా? ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. నైట్ టైం బ్రష్ చేసాక ఏమి తినకూడదు, ఓకేనా? కొంతమంది మీరు మళ్ళీ చిక్కీస్, తర్వాత మళ్ళీ ఇట్లా ఉంటాయి కదా స్నాక్స్, అట్లా అన్నీ తీసుకోకూడదు నైట్ టైంలో. నైట్ టైం బ్రష్ చేసిన తర్వాత ఇంకేమి కూడా తినకూడదు, ఓకేనా? ఎంతసేపు బ్రష్ చేయాలి చెప్పండి? మీరు ఎంతసేపు బ్రష్ చేస్తారు? మీ పళ్ళు ఎంత టైం తోముతారు? ఇంకా కరెక్ట్గా చెప్పండి. 1 అవరా? Half an Awara? Okay, very good. 2 minutes, ఓకేనా? 2 to 3 minutes brushing time. 1 hour చేయకూడదు. 1 అవర్ చేస్తే ఏమవుతుంది అంటే మీ పళ్ళు అరిగిపోతాయి, ఓకేనా? సెన్సిటివిటీ వచ్చేస్తుంది, జూలను లాగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా అంతసేపు చేయకూడదు, ఓకేనమ్మా? 2 to 3 minutes చేయాలి, ఓకేనా? సో తర్వాత ఇంకోటి ఏంటంటే జంక్ ఫుడ్స్. జంక్ ఫుడ్స్ అంటే ఏంటి చెప్పండి? ఇంకా అవి అవాయిడ్ చేయాలి, ఓకేనా? తర్వాత చాలా మంది మీకు ఇష్టం కదా కూల్ డ్రింక్స్, అదే పనిగా తాగుతూ ఉంటారు. ఎక్కువ తాగకూడదు, ఓకేనా? మీరు ఏమి తీసుకున్నా వెంటనే ఏం చేయాలని అంటే మౌత్ వాష్ చేయాలి, పుక్కిలించి ఊసేసేయాలి, ఓకేనా? చేసిన తర్వాత మీరు నైట్ టైంలో బ్రష్ చేసి పడుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే నాన్ వెజ్ తింటారు కదా, టూత్ పిక్స్ వాడుతూ ఉంటారు. ఎంతమంది వాడతారు చెప్పండి? పుల్లలు, స్టిక్స్ ఎవరు వాడరా? ఓకే, అయితే వెరీ గుడ్. సో అట్లా యూజ్ చేయకూడదు నాన్న, ఓకేనా? టూత్ పిక్స్ అట్లాంటివి ఏమి కూడా యూజ్ చేయకూడదు. బ్రష్ చేయాలి, ఓకేనా? ఏదైనా ఇరుక్కున్నా, పళ్ళ మధ్యలో ఏదైనా గ్యాప్స్ ఉన్నా బ్రష్ చేయాలి, ఓకేనా? తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు ఎలా అయితే మీ ఫేస్ ని రోజు అద్దంలో చూసుకుంటారో మీ పళ్ళు కూడా చెక్ చేసుకోవాలి, ఓకే? ఎట్లా చెక్ చేస్తారు చెప్పండి? చెప్పండి, ఎలా చెక్ చేస్తారు? పళ్ళు పైన మీకు ఏదైనా గార అంటే ఎల్లోయిష్ కలర్ ఏదైనా కనిపించినా, తర్వాత బ్లాక్ స్పాట్స్ ఏమైనా ఉన్నా మీరు వెంటనే ఏం చేయాలంటే డెంటిస్ట్ ని కన్సల్ట్ అవ్వాలి, ఓకేనా? వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుందంటే దాని వరకు తీసేసి మీకు సిమెంట్ కానీ ఏదైనా పెట్టి ట్రీట్మెంట్ చేస్తారు. మీరు లేదంటే అలానే ఉన్నా అనుకోండి, మీరు ట్రీట్మెంట్ చేయించుకోకుండా అలానే ఉన్నారనుకోండి, అదేమవుతుంది? పెద్దది అవుతుంది. పెద్దదైపోయి అక్కడ ఏమవుతుందంటే క్యావిటీ, పెద్ద క్యావిటీ ఫామ్ అయిపోయి బ్యాక్టీరియాస్ అన్ని చేరిపోతాయి.
ఎప్పుడైతే బ్యాక్టీరియా చేరుతుందో ట్రీట్మెంట్ కాస్ట్ కూడా పెరుగుతుంది, ఓకేనా? సో కాబట్టి ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మీట్ అవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా డెంటిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. కానీ మన ఇండియాలో అలా లేదు. బట్ కానీ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి వెళ్ళాలి, ఓకేనమ్మా? ఈ రోజు నుంచి ఏం చేస్తారు చెప్పండి? మంచి హ్యాబిట్ చెప్పండి. Okay, very good. 2 times brush చేస్తారు. నైట్ టైం బ్రష్ చేస్తాక మళ్ళీ తింటారా ఏమన్నా? Okay, very good. ఇంకా brushing time 2 to 3 minutes. Okay, very good. ఇంకా జంక్ ఫుడ్స్ అట్లాంటివన్నీ అవాయిడ్ చేయాలి, ఓకేనా? సో కాబట్టి మీ ఫేస్ని ఎలా అయితే చూసుకుంటున్నారో ఎవ్రీ డే కూడా మీరు అద్దంలో చూసుకోవాలి, మీ పళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి అని, ఓకేనా? ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఓకే, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటే మీరు భాషా సార్ని కన్సల్ట్ అవ్వచ్చు. మనకి ప్రభాకర్ నాయక్ సార్ హాస్పిటల్ అని అందులో మన డెంటల్ వింగ్ ఉందన్నమాట, ఓకేనా? మన అంటే ఎక్కడైతే మనం క్యాంప్ చేస్తున్నామో అక్కడ ఎవరైనా పేషెంట్స్ వస్తే మనం చాలా తక్కువకి మనం ట్రీట్ చేస్తాం, ఓకేనా? బయట ఎక్కువ కాస్ట్ ఉంటుంది డెంటల్ ట్రీట్మెంట్, మన దగ్గరికి వచ్చేసరికి చాలా తక్కువ, ఓకేనమ్మా? సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి.